మనకు రేపు 11వ తారీఖున పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ పౌర్ణమిని ఏంటంటే జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. అంటే జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమి అంటారనమాట. కాబట్టి అన్ని రకాల మనకు ప్రతి నెల కూడా పౌర్ణమి వస్తుంది, కానీ ఆ పౌర్ణముల కన్నా కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమికి శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, మీరు ప్రేమించిన వారు ఎంత దూరంలో ఉన్నా సరే మీ దగ్గరకు వచ్చి చేరుతారు, మీ సొంతం అవుతారు, మీ మాట వింటారు, మీకు నచ్చినట్లుగా వాళ్ళు మీతో ప్రేమగా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఈ పరిహారం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వేప చెట్టు అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పౌర్ణమి రోజున, ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఈ పరిహారం ఏంటంటే మీకున్నటువంటి సమస్యను, దోషాన్ని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మనకు అమావాస్య కానివ్వండి, అలాగే పౌర్ణమి కానివ్వండి, పరిహారాలకు పెట్టింది పేరు. పెద్ద పెద్ద యోగులు, మునులు, ఋషులు లాంటి వాళ్ళే ఈ పౌర్ణమి తిథి కోసం, అమావాస్య రోజుల కోసం పరిహారాలు చేయటం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మనం విడి రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా ఆ పరిహారాలకు త్వరగా ఫలితం అనేది రాదనమాట. కానీ ఇలాంటి తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున మాత్రం అస్సలు వదిలిపెట్టవద్దు. ఇక వేప చెట్టు సంగతి అందరికీ తెలిసిందే కదా. వేప చెట్టు దేవతా వృక్షం. వేప చెట్టు ఎంతో శక్తివంతమైనది. వేప చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు. అలాగే వేప చెట్టులో లక్ష్మీదేవి తల్లి కూడా కొలువై ఉంటుందన్నమాట. మనకి వెనకటి రోజుల్లో అంటే మన అమ్మమ్మలు, తాతయ్యలు ఇట్లా ఏంటంటే వారి ఇళ్లల్లో చూసినప్పుడు, అంటే పల్లెటూరుల్లో ఎక్కువగా ఈ వేప చెట్లు ప్రతి ఇంటింటికి కూడా ఉండేవి అన్నమాట. వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉండేదన్నమాట. ఆ ఇంట్లో వాతావరణం అంతా చల్లగా, ప్రశాంతంగా, ఒక మంచి గాలి అనమాట. అసలు అలాంటి గాలిని మనం ఎక్కడా కూడా కొనలేము, అంత మంచి గాలి వస్తుందన్నమాట. వేప చెట్టు దగ్గర కాసేపు కూర్చున్న ఆ చెట్టు కింద ఆ చెట్టు యొక్క గాలిని పీల్చుకున్న, అలాగే ఆ చెట్టును తాకినా కూడా మనకున్నటువంటి కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి, ఇదిగో ఇలాంటి దోషాలు ఉంటాయి కదా, ఇలా ప్రేమించిన వాళ్ళు దూరం అవటం, భార్యాభర్తలు దూరం అవటం, ఎప్పుడు గొడవలు పడటము, ఎప్పుడు మనశ్శాంతి లేకుండా ఉండటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఫోనుల్లో మాట్లాడట్లేదు, నెంబర్స్ బ్లాక్ చేస్తున్నారు, అసలు ఏం చేస్తే మేము కలుస్తామో అర్థం కావటం లేదు, ఇంకా మంచి రెమెడీ ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటున్నారనమాట. అలాంటి వాళ్ళకి ఈ రోజున ఈ పరిహారం మాత్రం నెంబర్ 1గా పనిచేస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు అయితే అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి.
అది ఆ పరిహారం ఏంటంటే కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ పరిహారం అనేది మనకు పౌర్ణమి రోజున కలిసి వస్తుంది కాబట్టి ఈ నియమాలతో ఆచరించుకుంటా చేసుకున్నప్పుడు మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరేం చేస్తారంటే ఆ రోజున చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా స్నానం చేయండి. చక్కగా స్నానం చేయటం వలన మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మీకు అవకాశం కుదిరితే స్నానం చేసేటటువంటి నీటిలో ఒక గుప్పెడు వేపాకులు వేసుకుని ఆ రోజున స్నానం చేయండి పౌర్ణమి రోజున. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ నీరు అనేది చాలా శక్తివంతంగా మారుతుంది. మీకున్నటువంటి దోషాలు, ఇలా జాతకంలో దోషాలు, గ్రహాల యొక్క అనుకూలత అనేది సరిగ్గా లేకపోవటం, ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి స్నానం చేసేటటువంటి నీటిలో చక్కగా లేతగా ఉన్నటువంటి వేపాకులు శుభ్రంగా నీటిలో ఏదైనా డస్ట్ ఉంటే శుభ్రంగా వాష్ చేసేసుకొని ఆ వేపాకులను స్నానం చేసే నీటిలో వేసుకొని చక్కగా ఆ నీటితో తలంటు స్నానం చేయండి. చక్కగా తల స్నానం చేయండి పౌర్ణమి కాబట్టి. అలా చక్కగా తల స్నానం చేస్తే మీ యొక్క అనారోగ్య సమస్యలు పోతాయి, అలాగే జాతకంలో దోషాలు కూడా తొలగిపోతాయి. ఆ నీరు ఏంటంటే వేపాకులు వేసినప్పుడు శక్తివంతంగా మారతాయి అన్నమాట. కాబట్టి ఆ రోజున తప్పకుండా అలా స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా వేసుకోవద్దు. మీరు పసుపు, ఆకుపచ్చ, ఎరుపు ఇక మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. కానీ నలుపు, బ్లూ రంగు అంటే నీలి రంగు, బూడిద రంగు ఇలాంటివి కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే కొంచెం ఒక రకంగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి డల్ కలర్స్ అనేవి వేసుకోవద్దు. ఇలా చేసేసి ఈ రోజున మాంసాహారం అనేది పొరపాటును కూడా ఇంట్లో వండుకోకూడదు, తినకూడదు. అలా మాంసాహారం తిని మనం పరిహారం చేస్తే ఏంటంటే పరిహారం కానీ పూజ కానీ దైవానికి చెందదు. ఏదో చేశామంటే చేశామనే కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం కూడా ఉండదన్నమాట. కాబట్టి మాంసాహారం అనేది తినమాకండి. ఇక ఈ పరిహారం అనేది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలన్నమాట. మీరు ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. ఎందుకంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదా. ఆ రోజున మీరు చక్కగా లక్ష్మీదేవి ముందర ఒక దీపం వెలిగించండి. మీరు పెళ్లిగాని పిల్లలు అవ్వచ్చు, లేదా పెళ్ళైన వాళ్ళు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ముందర ఏంటంటే ఒక మట్టి ప్రమిదను తీసుకుని ఆవు నెయ్యి పోసేసి చక్కగా దీపాన్ని వెలిగించి తమలపాకు మీద మీరు దీపం పెట్టినట్లయితే మీకేంటంటే ఇలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఆ దీపపు కాంతుల్లో ఇలాంటి సమస్యలన్నీ కూడా కాలిపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా దీపారాధన చేసేసుకొని మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి పరిహారం చేసుకోండి. అంటే సుమారు 4 గంటల అంటే 4:45 నిమిషాలు, 4:50 నిమిషాల దగ్గర నుంచి సాయంత్రం మీరు 9 గంటల వరకు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఇలా చేసేసేయండి. ఎందుకంటే సాయంత్రం సమయంలో మనకు చెడు శక్తులు అనేవి ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. అలాంటి చెడునంతటిని కూడా తీసేసుకోవటానికి సాయంత్రం సరైనటువంటి సమయంగా మనకు చెప్పటం అనేది జరిగింది శాస్త్రాల్లో. అలా చేసేసేయండి. ఇక మీరు ఈ రోజున ఈ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఏం చేయాలి అని అంటే మీరు ఇంట్లో ఇలాంటి నియమాలన్నీ ఆచరించేసి వేప చెట్టు దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళి ఆ సమయంలో మీరు చేతిలో వచ్చేటప్పటికి ఏంటంటే ఆవాలు ఉంటాయి కదా, మనకి తాలింపు దినుసుల్లో వేసుకుంటాం నల్ల రంగు ఆవాలు. ఆ నల్ల ఆవాలను వచ్చేటప్పటికి మీ ఎడమ చేతిలో ఒక చిటికెడు లేకపోతే ఒక స్పూన్ ఆవాలు తీసేసుకోండి. తర్వాత ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు కూడా తీసుకోండి. మనకు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పును కూడా ఒక స్పూన్ రాళ్ళ ఉప్పును తీసేసుకోండి. దానితో పాటుగా ఒక చిటికెడంత పసుపు, ఒక చిటికెడంత కుంకుమ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఏం చేస్తారంటే మీకు సంకల్పం చెప్పుకోండి. అంటే దేని గురించి చేస్తున్నారో ఆ సంకల్పం చెప్పుకోండి. ఇలా ప్రేమించిన వారు మాకు ఫోన్ చేయాలి, మాకు దారికి రావాలి, మాకు సొంతం అవ్వాలి, నా భార్య నా దగ్గరకు రావాలి, నా భర్త నా దగ్గరకు రావాలి, మాకు దూరమైనటువంటి ప్రేమ కావాలి, ఇట్లా నా తమ్ముడు రావాలను, నా అక్క మాట్లాడాలి, నా తమ్ముడు మాట్లాడాలి, లేకపోతే నా ఫ్రెండ్స్ మాట్లాడాలి, ఇట్లా మీరు ఎవరి కోసమైతే అనుకుంటున్నారో చక్కగా అది మనసులో సంకల్పం చెప్పుకొని చక్కగా అది పెట్టి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ వేప చెట్టు ఎదురుగా వెళ్ళి నుంచొని మీరు కుడి చుట్టూ అంటే కుడి నుంచి ఎడమకు 3 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 3 సార్లు ఈ ఆవాలు, ఉప్పు, పసుపు, కుంకుమ ఉంటాయి కదా, మీ తల చుట్టూతా తిప్పేసేసుకోండి. నరదృష్టి కూడా పోయిద్ది ఇట్లా చేయటం వలన. అలా తిప్పేసేసుకొని ఇక ఆవాలను మొత్తాన్ని కూడా తీసేసి ఆ వేప చెట్టు దగ్గర విసిరేసి మెదలకుండా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇక మీరు ఇంటికి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ ఆవాలు ఏంటంటే ముందు మనకు చూస్తానికి చిన్నవిగా ఉన్న పరిహార పరంగా చాలా మంచి రిజల్ట్ అనేవి ఇస్తాయి అన్నమాట. గ్రహాల దోషాలను తీసేయటానికి, చెడును పారిపోయేటట్లుగా చేయటానికి పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో శక్తి అనేది ఉందన్నమాట. ఇక ఉప్పు ఎంత శక్తివంతమైనది అందరికీ తెలిసిందే. రాళ్ళ ఉప్పు తీసుకోవాలి, సాల్ట్ పనికిరాదు. మెత్తటి సాల్ట్ ఉంటుంది కదా, అది వద్దు. రాళ్ళ ఉప్పు తీసుకోండి. రాక్ సాల్ట్ అంటారు, గల్లు ఉప్పు అంటారు, అది తీసుకోండి. గల్లుప్పు అది తీసుకొని చక్కగా ఒక స్పూన్ చాలు, అది ఒక స్పూన్, ఇది ఒక స్పూన్ చాలు తీసుకోండి. ఈ ఉప్పు ఏంటంటే నెగిటివిటీని అంటే ఆ సమస్యను తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. పసుపు కుంకుమలు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. కుంకుమ చెడుని తీసేయటానికి ఎరుపు రంగులో ఉంటుంది కదా, బాగా ఉపయోగపడుతుంది. పసుపు మంచిని తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి ఇవన్నీ వేసేసుకొని మీ తల చుట్టూతో తిప్పేసేసుకొని వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. అలా చేయటం వల్ల ఏంటంటే తప్పకుండా మీ సంకల్పం అనేది నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున చేసే పరిహారానికి తిరుగు అనేది ఉండదు అన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫోన్ చేయటం, మీరు మాట్లాడటం, మీతో కలవటం ఖచ్చితంగా జరుగుతుంది. అందులో ఎటువంటి సందేహము ఉండదు. కాబట్టి చక్కగా చేసేసేయండి. ఈ పరిహారం వల్ల మీకు జీవితానికి ఎంతో ఉపయోగం ఉంటుంది తప్ప నష్టం అనేది ఉండదు. ఖర్చు లేని పరిహారాలు చాలా సింపుల్గా చేసేసుకుని మంచి ప్రయోజనం పొందండి. అర్థమైంది కదా ఈ పరిహారం ఏం చేయాలి, ఈ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పౌర్ణమి రోజున అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.